మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం గత నెలలో అసెంబ్లీ సమావేశాలు బడ్జెట్ సమావేశాలు జరిగినాయి అర్థవంతంగా అనేక విషయాల మీద చర్చించడం జరిగింది రాష్ట్రంలో జరిగిన జరుగుతున్న పరిణామాల మీద విశ్లేషించడం గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాల మీద చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా నిర్ధారణ అయింది గత ప్రభుత్వ హయాంలో భూముల కబ్జాలు రసాయన్ భూములని కబ్జాలు చేయడం ఒక్ భూములు కబ్జాలు చేయడం ప్రైవేటు వ్యక్తుల ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు కబ్జాలు వేలాది లక్షలాది ఎకరాలు కబ్జాలు చేశారు వాటన్నిటి మీద చర్యలు తీసుకోవడం కోసం ల్యాండ్ గ్రాబింగ్ చట్టం జరిగింది దీనివల్ల పౌరులకు రక్షణ పౌరుల ఆస్తులకు రక్షణ ప్రభుత్వ ఆస్తులకు రక్షణ ఒక్కు ఆస్తులకు రక్షణ జరగబోతుంది ఆడిందే ఆటగా పాడిందే పాటగా వైఎస్ఆర్ ప్రభుత్వ ఐదేళ్లలో లక్షలాది ఎకరాలు దోచిపెట్టారు దోసుకున్నారు పైరవసంగా ఇవాళ వేలాది మహజర్లు వస్తూ ఉన్నాయి ప్రభుత్వానికి పార్టీ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి వేలాదిగా మహజర్లు ఉన్నాయి తమ భూములు ఎలా కబ్జా చేశారు ఎవరు చేశారు అనేది కూడా దాని మీద సమగ్ర విచారణ చేసి శిక్షించబడేలాగా ఇప్పటిదాకా భయం లేదు మన ఏం చేస్తారులేని ఒక భరోసా కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలైనా కేసులు పరిష్కారం కావు జగన్మోహన్ రెడ్డి ఉదాహరణ భావన వైఎస్ఆర్ పార్టీ నాయకుల్లో ఉంది ఆ భయం బాబు తప్పు చేస్తే శిక్ష తప్పదనే భావన రావడం కోసం మన చట్టం చేసాం ల్యాండ్ గ్రాఫింగ్ చట్టం దాన్ని గవర్నర్ గారు అనుమతికి వెళ్ళింది త్వరలోనే దాన్ని అమల్లోకి తెచ్చి భూ కబ్జాదారుల భర్తం పడతాం రెండోది గంజాయి లాంటి మత్తు పదార్థాలు విడిగా పెంచడం అమ్మటం నేరంగా పెడగలిస్తూ బూట్ లెంగింగ్ వ్యవస్థ మీద ఒక చట్టాన్ని చేయడం జరిగింది పీడీ యాక్ట్ ప్రయోగించేలాగాను కఠిన చర్యలు తీసుకునేలాగా రాష్ట్రాన్ని ఈ మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా ఉండేలాగా రాష్ట్రాన్ని తీసుకెళ్దడం కోసం చట్టం చేశాం రెండు ప్రధానమైన చట్టాలు రోజున అమల్లోకి వచ్చాయి అలాగే అనేక విషయాల మీద పోలవరం ప్రాజెక్టు మీద కానీ వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ నిధులు ఏ విధంగా దోపిడీ చేశారు వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు దాని మీద కూడా చర్చించడం జరిగింది అనేక సమస్యల మీద ఇవాళ నూతనంగా వచ్చిన యువ యువతి యువకులు కూడా కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు ముఖ్యంగా మహిళలు కూడా చైతన్యం అయ్యారు ఎవరికి ఎప్పుడు లేని విధంగా మహిళలు ఎమ్మెల్యేగా వచ్చిన వాళ్ళు చర్చల్లో అర్ధమంతరంగా పార్టిసిపేట్ చేయడం అవగాహన చేసుకోవడం జరుగుతోంది చాలా సంతోషం మహిళలు ఇంకా ఉద్ధృతంగా వచ్చేదానికి ఇది అవకాశం అసెంబ్లీ కానీ చట్టసభల్లోకి ఇంకా ఎక్కువ మంది మహిళలు రావడానికి గోహదపడుతుందని మేము భావిస్తూ ఉన్నాం ఇవాళ ఏదైతే ఆదానీ కేసు ఆదానీ కేసులో నాటి ముఖ్యమంత్రి చెప్పబడింది జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా నేను నేను కాదు అంటున్నాడు అంటే ఆనాడు ముఖ్యమంత్రి కాదా అని ప్రశ్నిస్తా ఉన్నా నాటి ముఖ్యమంత్రితో సంప్రదించిన తర్వాత పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చామని చెప్పబడుతూ ఉంటే కేసు న్యూయార్క్ కోర్టులో లాడ్జ్ అయితే నాకు సంబంధం లేదంటాడేంటి పిచ్చాడు నువ్వు ముఖ్యమంత్రి కాదా అని ప్రశ్నిస్తున్నావు అమాయకంగా ఆయన సన్మానాలు చేయాలట చెప్పులతో సన్మానాలు చేయాలా కొట్టి సన్మానాలు చేయాలా రాష్ట్ర సంపద దోచుకున్నందుకు ఇలాంటి గాడిదలు ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చినందుకు మనం చింతిస్తున్నాం బాధపడుతున్నాం అన్ని రంగాలను అస్తవ్యస్తం చేశారు ఇవాళ మద్యం లైన్లోకి వచ్చింది చూశారు క్వాలిటీ మద్యం క్వాలిటీ మద్యం ధర తగ్గించి అందుబాటులోకి వచ్చింది దొంగసారా తగ్గిపోవాలి దీనివల్ల సారాలు కానీ నాటు సారా కానీ తగ్గిపోవాలి బ్రాండెడ్ ఐటమ్స్ అందుబాటులోకి వచ్చాయి మరి ఐదేళ్ళు ఎందుకు రాలా బాటిల్కి రెండు వందల రూపాయల చూపులు లంచాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఒక ఫుల్ బాటిల్కి రెండు వందల రూపాయలు మినిమం పెట్టాడు సొంత డిస్టిలరీలు పెట్టాడు సొంత బ్రెవరీలు పెట్టాడు అడ్డదోలుగా బ్లాక్ లో అమ్మాడు ప్రభుత్వ దుకాణాల పేరుతో రసీదులు ఇవ్వకుండా కాట్లు ఉపయోగించుకోకుండా దోపిడీ చేశాడు ఇలాంటి వాడు మనకి ముఖ్యమంత్రిగా ఉన్నవాడు రేపు ప్రజల్లోకి వస్తాడంట ఏం చెప్పు వస్తావు ఏం చేసే ఒక రోడ్డు వేసావా మేము వేస్తున్న రోడ్లు మేము మళ్ళా తిరగాలి నువ్వు అన్ని బాకీలు పెట్టిపోయావు బాకీలన్నీ తెలుస్తున్నావు ఇవాళ ధాన్యం రైతులు ఎంత సంతోషిస్తున్నారు ఆరు నెలలు ఎనిమిది నెలలు కూడా ధాన్యం ధరలు ఇచ్చేవాడు కాదు గత ప్రభుత్వంలో ఇవాళ ఉదయం ఇస్తే మరుసటి రోజు ఉదయానికి డబ్బులు వచ్చేస్తున్నాయి ధాన్యం సేకరణలో గట్టలు పడిపోతున్నాయి మరి నువ్వెందుకు లేదు అప్పుడే సంవత్సరాలు గడిచిపోయినట్టు ప్రభుత్వం ఏమి చేయనట్టు అభూత కల్పనతోటి సొంత బాకాలు ఎదుర్కొనే ఛానల్స్ పెట్టి నువ్వు మాట్లాడుతున్నావు ఎందుకు వేల కోట్ల రూపాయలు బాకీలు పెట్టావు అయిన వాళ్ళ పెట్టావు నిజంగా పనులు చేసిన నువ్వు డబ్బులు ఇవ్వలేవు పోలవరాన్ని తగలేసావు పోలవరం వక్రభాష్యం చదువుతావు ఇవాళ నీ వల్ల డైభ్రోవాలు దెబ్బతింది రివర్స్ స్టాండింగ్ పేరుతో రెండేళ్లు కార్యాపం చేసిన పర్యవసానంగా కాపర్ డ్యాములు పూర్తి చేయనందువల్ల డైబ్రమాలు దెబ్బతిని వాళ్ళ వెయ్యి కోట్లు అదనంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితున్నావు వెయ్యి కోట్లు రివర్ స్ట్రంట్లు ఏం సాధించావు నువ్వు చెప్పిన దానికంటే గత ప్రభుత్వంలో నియమించిన కాంట్రాక్ట్ల కంటే అధికంగా సేన్ సేనైజర్ పేరుతో మరొకటో మరొకట పనులు జరగల రెండు రెండున్నర శాతం పనులు కూడా జరగల పోలవరంలో నీటి పారుదల రంగానికి నిధులు విడుదల చేయలే ఎక్కడ కూడా ఏం చేశామని నేను సన్మానించాలి దోచుకున్నంతగా రాష్ట్రాన్ని శర్వనాశనం చేసినంతగా ఉద్యోగాలు లేనంతగా ఉపాధి కల్పన లేనందుకు దళితులను మోసం చేశావు బలహీన వర్గాలను మోసం చేశావు మైనార్టీలను మోసం చేశావు సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీములు లేవు బ్యాంకు రుణాలు లేవు ఏం చేశావు నీకు సన్మానించాలి పన్నెండు సంవత్సరాలుగా వాయిదాల మీద వాయిదాలు బెయిల్ పక్షివి అసలు నీలాంటి వాళ్ళు బెయిల్ మీద ఉండటమే దుర్మార్గం ఇవాళ చెబుతాడు అసెంబ్లీకి ఎందుకు రావట్లే నేను అడుగుతా ఉన్నా నువ్వంత మనగాడవైతే బ్రహ్మాండంగా పనులు చేస్తుంటే నువ్వు సమర్థించుకోవచ్చు కదా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వం చేసే తప్పులుంటే ఎండగట్టి నువ్వు చేసిన గొప్పలేదో చెప్పొచ్చు కదా ఎందుకు రాలేదు పిరికి సన్యాసి నువ్వు తాడేపల్లి ప్యాలెస్ పిల్లివా నువ్వు నీ ప్యాలెస్ కట్టుకోవడానికి ప్రభుత్వ సొమ్ము దారాణంగా ఖర్చు పెట్టావు భయం భయం ఎవరైతే విలన్లు ఉంటారో వాళ్ళు ప్రాణభయంతో కొట్టుకుంటారు తాము హత్యలు చేయిస్తే ఆ హత్యలు మన తన్ను కూడా ఎవరు హత్య చేస్తారు భయపడతారు అలాంటి వాడు జగన్మోహన్ రెడ్డి హత్యారాజకాల కేంద్ర బిందువుగా ఉన్నవాడు తప్పుడు కేసులు పెట్టించి భయం ప్రాంతం గురి చేసిన వాడు ఆ భయంతో ప్రభుత్వ ఖర్చుతో ఇనుప కట్టడాలతోటి కోటలు కట్టాడు చాలా కడుపేదవాడు కడుపేదవాడు అసలు ఏమీ లేవు తెల్ల రేషన్ కార్డు ఉంటే కానీ గడవ పాపం జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయలో ప్యాలెస్ కడపలో ప్యాలెస్ లోటస్ పాండ్లో ప్యాలెస్ బెంగళూరులో నలభై ఎకరాల్లో ప్యాలెస్ అమరావతిలో ప్యాలెస్ అన్ని చోట్ల ప్యాలెస్ ఉన్నాయి ఎకరాలు ఎకరాల్లో